Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. చంద్రాయన్గుట్ట CRPF క్యాంపస్లో నేడు నిర్వహించిన హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ చంద్రాయన్గుట్ట నుండి ఫలక్నుమా, శాలిబండ, చార్మినార్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా CRPF డీజీపీ విజయ్ భాస్కర్ బిల్లా ఐపీఎస్ జెండా ఊపి ప్రారంభించారు. వివిధ ర్యాంక్ అధికారులతో పాటు జవాన్లు పాల్గొన్నారు. డీజీపీ మీడియాతో మాట్లాడుతూ, ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా CRPF నుండి చార్మినార్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించామన్నారు. CRPF దేశ భద్రత కొరకు ముందంజలో ఉంటుందన్నారు. శాంతి భద్రతలను కాపాడేలా చేస్తుందని, ఇక్కడ చార్మినార్ వద్ద ఒక మినీ ఇండియా కనపడుతుందని, అన్ని వర్గాల వారు ఇక్కడ ఉండటంతో అందరూ మమ్మల్ని ఆహ్వానించడం, స్వాగతించడం సంతోషంగా ఉందన్నారు.
కంగ్రాచులేషన్స్. సో మనం 78వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎప్పట్లాగే ప్రతి సంవత్సరంలోనే CRPF వాళ్ళు ఇక్కడ చాంద్రాయణగుట్ట నుంచి ఇక్కడ దాకా బైక్ ర్యాలీ తీసుకురావడం జరిగింది. సో మాకు చాలా గర్వకారణంగా ఉంది. CRPF ఎప్పుడైనా సరే భారతదేశ యొక్క శాంతి భద్రతల కోసం కానీ, లేకపోతే కొన్నిసార్లు అనివార్యమైన పరిస్థితుల్లో చాలా డిఫరెంట్ థియేటర్స్లో, కాశ్మీర్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, నార్త్ ఈస్ట్లో కానీ శాంతి భద్రతల కోసం, అలానే యుద్ధ సమయాల్లో కూడా పనిచేసినటువంటి ఆర్గనైజేషన్ ఇది. సో ఇటువంటి సందర్భంలో స్వాతంత్ర దినోత్సవం యొక్క సెలబ్రేషన్స్ పురస్కరించుకొని ఇక్కడ మాకు విచ్చేయడం చాలా గర్వకారణంగా ఉంది. అట్లానే ఇక్కడ మనం చాలా మందికి ఇక్కడ మనం ఒక మినీ ఇండియా చూడొచ్చు. కల్చరల్ డైవర్సిటీ are integrity ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. అలానే ఈ unity and integrity and cultural diversity మన భారతదేశం యొక్క స్ట్రెంగ్త్, పునాది. సో అది ఇక్కడ మనం చార్మినార్ సాక్షిగా మనం ఇక్కడ చూడొచ్చు. సో అలానే బేసికల్లీ CRPF అనేక విపత్తుకరమైన అంశాల్లో కూడా పనిచేస్తూ ఉంది. NDRF లో కానీ, లేకపోతే ఈ శాంతి భద్రతల అంశంలో కానీ, లేకపోతే నక్సల్ ఉద్యమము, అలానే నార్త్ ఈస్ట్ దాంట్లో కూడా చాలా బాగా చక్కగా పనిచేయడం జరిగింది. సో ఈ మెసేజ్ ఇదేమిటంటే, బేసికల్లీ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ మన భారతదేశానికి యొక్క పునాది. ఇదే మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. Thank you very much.
फोटो काढो, फोटो काढो। झंडा ऊपर करिए, झंडा ऊपर करिए। भारत माता की! भारत माता की! भारत माता की!
भारत माता की! भारत माता की! वंदे! वंदे!